హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our channel. ఈరోజు మన రెసిపీ సౌత్ ఇండియన్స్కి ఎంతో ఇష్టమైనటువంటి సాంబార్లోకి యాడ్ చేసే పౌడర్ని నా స్టైల్లో చూపించబోతున్నానండి. ఈ పౌడర్ని చేసుకుంటే 6 నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు. అంతేకాదు, ఈ పౌడర్ని యాడ్ చేయడం వల్ల రంగు, రుచి, వాసన సాంబార్కి చాలా బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, వీడియోని చివరి వరకు చూడండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ముందుగా పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని దానిలోకి 2 టేబుల్ స్పూన్ శనగపప్పును వేస్తున్నానండి. తర్వాత దీనిలోకి 2 టేబుల్ స్పూన్ కందిపప్పు, తర్వాత దీనిలోకి 2 టేబుల్ స్పూన్ పొట్టి మినప్పప్పును యాడ్ చేస్తున్నానండి. ఇన్ కేస్ మీ దగ్గర ఈ మినప్పప్పు లేదనుకోండి, నార్మల్గా యూస్ చేసుకునే మినప్పప్పునైనా వేసుకోవచ్చు. కానీ ఈ మినప్పప్పు వేయడం వల్ల సాంబార్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకొని చక్కగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని అన్నీ చక్కగా వేగేటట్టు వేపుకోవాలండి. ఇక్కడ నేను వేపిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా వేగిన తర్వాత దీన్ని అయితే పొయ్యి ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వీటిని చక్కగా చల్లార పెట్టుకోవాలి. పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని దానిలోకి 3 టేబుల్ స్పూన్ ధనియాలు, గుప్పెడంత ఫ్రెష్ కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక్క నిమిషం చక్కగా వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ మెంతులు, 1.5 టేబుల్ స్పూన్ మిరియాలను యాడ్ చేస్తున్నాను. నేను చేసుకునే సాంబార్ పౌడర్ అయితే స్పైసీగా ఉండాలని 1.5 వేస్తున్నాను. ఇన్ కేస్ మీకు అంత స్పైసీ వద్దు అనుకోండి, హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దీనిలోకి నేనైతే 14 ఎండుమిరపకాయలను యాడ్ చేస్తున్నానండి. తర్వాత 3 కాశ్మీరీ రెడ్ చిల్లీని యాడ్ చేస్తున్నాను. కాశ్మీరీ రెడ్ చిల్లీ అన్నది ఎటువంటి కారం ఉండదండి. సాంబార్ పౌడర్ కొంచెం కలర్ రావడానికి యూజ్ అవుతుంది అంతే. ఇదైతే పూర్తిగా ఆప్షనల్. ఇలా వేసుకున్న తర్వాత చక్కగా లో ఫ్లేమ్లోనే అన్ని ఇంగ్రీడియంట్స్ వేపుకోవాలండి. అన్ని ఇంగ్రీడియంట్స్ చక్కగా వేగిన తర్వాత దీనిలోకి 1 టేబుల్ స్పూన్ బియ్యాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. బియ్యం కూడా వేసిన తర్వాత ఒక్క నిమిషం చక్కగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత చేతితో కరివేపాకు తీసుకొని తర్వాత చేత్తో పట్టుకుంటే చూడండి, కరివేపాకు అన్నది ఎంత చక్కగా పౌడర్ అయిపోతుందో. ఇలా అయ్యే అంతవరకు చక్కగా వేపుకోవాలండి. ఇలా అయిన తర్వాత పొయ్యి అనేది ఆఫ్ చేసి ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చక్కగా చల్లార పెట్టుకోవాలి. ఇలా చల్లార పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి మనం ముందుగా వేపి చల్లార పెట్టుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇంగ్రీడియంట్స్ ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ ఇంగువ, హాఫ్ టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఉప్పును యాడ్ చేస్తున్నానండి. ఉప్పును వేయటం వల్ల మన పౌడర్ అనేది 6 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవడానికి మంచి ప్రిజర్వేటివ్గా ఉంటుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మీరెంత ఫైన్ పౌడర్గా చేసుకోగలరో అంత ఫైన్ పౌడర్ చేసుకోండి. ఇక్కడ నేను చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా వస్తుంది. ఇలా వచ్చిన దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని చక్కగా చల్లార పెట్టుకోవాలి. దానిలో ఉన్న వేడంతా తగ్గిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి పెట్టుకుని స్టోర్ చేసుకుంటే మీకు 6 మంత్స్ వరకు స్టోర్ ఉంటుందండి.
అంతేకాదు ఫ్రెండ్స్, ఇలా ప్రిపేర్ చేసినటువంటి సాంబార్ పౌడర్ని నేను ఇంట్లోకి ప్రిపేర్ చేస్తున్న సాంబార్లోకి యాడ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక్క పొంగు వచ్చిన తర్వాత చూడండి, మనకి సాంబార్ అన్నది బయట మనం సాంబార్ పౌడర్ తెచ్చుకొని యాడ్ చేస్తే ఎలా వస్తుందో అలాగే ఉంది కదా కలరు. అంతేకాదు ఫ్రెండ్స్, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ సాంబార్ చేస్తున్నాను కానీ ఇల్లంతా చక్కగా గుమగుమలు వచ్చేస్తున్నాయి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదు ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.